హాయ్, హలో, నమస్తే. Navabhoomi యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ అజిత్. ఇక ఒక పన్నెండు గంటలు దాటితే మరి కొత్త సంవత్సరం ఆగమనానికి సూచికగా మనం ఏం చేయాలి, ఎలాంటి ఏర్పాట్లలో మునగాలి, ఇక అర్ధరాత్రి వరకు ఎక్కడ విహరించాలి, మరి ఎక్కడ పార్టీ చేసుకోవాలి అనే అంశాల మీదనే ఎక్కువగా ఇప్పుడు యూత్ దృష్టి పెడతారు. ఇక పెద్దవారికి సైతం మరి ఎక్కడికి వెళ్తే బాగుంటుంది అనే ఆలోచనలు చేస్తారు. ఇక మద్దు ప్రియులు, మద్యం ప్రియులు వాళ్ళు ఏ బార్లలో మునిగి తేలాలో నిర్ణయించుకుంటారు, స్నేహితుల్ని కూడగట్టుకుంటూ ఉంటారు. ఇక సరే, ఈ విషయాన్ని మనం పక్కన పెడితే ఈ థర్టీ ఫస్ట్ నైట్ మరి హైదరాబాదు మొత్తం ఉచితంగా ప్రయాణం చేసే అవకాశాన్ని మరి ప్రజలకు లభించబోతుంది. ఇది మరి ఈ శుభవార్తని తెలంగాణ ఫోర్ వీలర్స్ అసోసియేషన్ ప్రకటించింది. ఇక దీనికోసం దాదాపు ఐదు వందల కార్లు, రెండు వందల యాభై క్యాబులు అందుబాటులో ఉంచబోతున్నారు. ఎవరికైనా కార్ కావాలి అనంటే లేదా క్యాబ్ కావాలి అంటే ఫోన్ చేసి వెంటనే మీరు వాహనాలు కావాలి అంటే క్షణాల్లో తీసుకొచ్చి మీ ముందు పెడతారు. మీరు హాయిగా విహరించవచ్చు. అదేవిధంగా మీ గమ్యానికి చేరుకోవటానికి అవకాశం కూడా ఉంటుంది. ఇక ఎందుకంటే మరి అర్ధరాత్రి వైపు దాకా తాగి ఈ వాహనాలు నడపటం వల్ల ప్రమాదాలు జరుగుతుంటాయి. అలాంటి ప్రమాదాలను నివారించటం కోసమే ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఫోర్ వీలర్స్ అసోసియేషన్ మరి పేర్కొంది. మరి ఎవరైతే అవసరం ఉంటుందో, ఎవరైతే తాగి గొంతు దాకా తాగి మరి వాహనాలు నడపలేని స్థితిలో ఉన్న సమయంలో ఈ ఫోర్ వీలర్ అసోసియేషన్ని మీరు సంప్రదించవచ్చు. మీరు దీన్ని గూగుల్ సెర్చ్లో కొడితే వాళ్ళ నెంబర్లతో సహా వస్తాయి. మీరు వారికి వెంటనే ఇన్ఫార్మ్ చేస్తే కారుని తీసుకొచ్చి మీ ముందు ఉంచుతారు. ఇక అంతేకాదు, ఈ మెట్రో సమయాల్లో కూడా మరి మార్పులు చేసింది. ఎందుకనంటే అర్ధరాత్రి వరకు పార్టీలు చేసుకునే వాళ్ళు ఉంటారు. మరి అందువల్ల పన్నెండున్నర నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల పన్నెండున్నర వరకు ఈ మెట్రో రైల్ సర్వీసును పొడిగిస్తూ మరి మెట్రో అథారిటీ నిర్ణయం తీసుకుంది. ఇక న్యూ ఇయర్ సందర్భంగా ప్రతి ఒక్కరూ రవాణా ఇబ్బందులు లేకుండా జాగ్రత్తగా ఇళ్లకు చేరుకోవాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు మరి ఎల్ఎన్టీ మెట్రో మరి అథారిటీ ఎక్స్ వేదికగా పేర్కొంది. ఇక ప్రతి కారిడార్ నుంచి ఆఖరి సర్వీసు పన్నెండున్నర గంటల వరకు మరి బయలుదేరుతుంది. మరి ఎంత ఎంత ఆ సమయం ఎంతవరకు ఉంటుందో, గంట కావచ్చు, గంటన్నర కావచ్చు, అంతవరకు కూడా మరి చివరి మీ లక్ష్యం వరకు చేరటానికి అవకాశం ఉంది. ఇక మరి మెట్రో సర్వీసుల వ్యవహారం ఇలా ఉంటే మరి పోలీసులు కూడా ఈ ప్రమాదాలు జరగకుండా లేకపోతే ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళు ఆంక్షలు విధించారు. ఇక సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ముప్పై ఒకటవ తేదీ రాత్రి పది గంటల నుండి ఉదయం ఐదు గంటల వరకు కా IT కారిడార్లోని ఫ్లై ఓవర్లని ఫ్లైఓవర్లని మూసివేస్తున్నట్టు పోలీసులు ప్రకటించారు. ఇక ఓఆర్ఆర్ పై భారీ వాహనాలు, ఎయిర్పోర్టుకు వెళ్లే వాహనాలకు మాత్రమే అనుమతి ఉంటుంది. ఇక సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో స్పెషల్ కెమెరాలను కూడా ఏర్పాటు చేస్తున్నట్టు పోలీసులు పేర్కొన్నారు. సిగ్నల్ జంపింగ్, ర్యాష్ డ్రైవింగ్ చేస్తే కఠిన చర్యలు ఉంటాయని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఇక ట్రాఫిక్ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపడతారని, మద్యం సేవించిన వారికి పబ్బులు, బార్ల యజమానులు, ప్రైవేటు వాహనాలు డ్రైవర్లను అందుబాటులో ఉంచుకోవాలని పోలీసులు సూచించారు. మరి ఇన్ని ఆంక్షల నడుమ మరి యువత న్యూ ఇయర్ వేడుకలను మరి ఆనందంగా, అద్భుతంగా, కలర్ఫుల్గా జరుపుకోవటానికి మరి మరి అవకాశాలు కల్పిస్తున్నారు. మీరు జాగ్రత్తగా మీరు వాహనాలు తీసుకెళ్ళిన డ్రైవర్తో మీరు తీసుకెళ్ళండి. మరి పబ్బుల్లో, బార్లలో మునిగి తేలిన ఇంటికి సౌకర్యవంతంగా, సురక్షితంగా చేరటానికి మరి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే జామ్ జామ్ అని వెళ్తే జరిగే ప్రమాదాలు మీకు తెలుసు, ఎలాంటి పరిస్థితి ఉంటుందో. మరి అందువల్ల చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎక్కువగా మద్యం సేవించే వారికి మరి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకొని మరి న్యూ ఇయర్ వేడుకలను జరుపుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నవభూమి యూట్యూబ్ ఛానల్ని ఆదరించండి.